హాయ్, హలో, నేను మీ చరణ్ తేజ. అందరికీ స్వాగతం. మీరు తెలుగు సినిమా నవ్వులు, వినోదాన్ని ప్రేమిస్తే మీరు సరైన స్థానంలోనే ఉన్నారు. నేడు మన జీవితాల్ని నవ్వులతో నింపిన కొన్ని అద్భుతమైన తెలుగు హాస్య నటుల జీవితాలని మరియు వారి ప్రయాణాన్ని తెలుసుకుందాం. కాబట్టి నిద్రపోకుండా రిఫ్రెష్గా కూర్చోండి, వీరి అద్భుతమైన ప్రయాణాన్ని ఆస్వాదించండి. మరి మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం, ఓకేనా? ఇంకా బోల్డ్ అనే అద్భుతమైన కంటెంట్ మీకోసం రాబోతుంది. సో స్టార్ట్ చేసేద్దాం. The first one, మన ప్రయాణం హాస్యానికి ఆద్యుడైన రేలంగి వెంకటరామయ్య గారితో ప్రారంభమవుతుంది. పంతొమ్మిది వందల పదిలో జన్మించిన ఈయన పంతొమ్మిది వందల నలభైలో తెలుగు సినిమాల్లోకి అడుగుపెట్టారు. తన ప్రత్యేకమైన హావభావాలు, అమాయకమైన హాస్యం, అద్భుతమైన టైమింగ్తో ఆయన ఒక ఇంటి పేరు అయ్యాయి. ఆయన తరచుగా మరో గొప్ప హాస్య నటుడు రమణారెడ్డి గారితో జత చేసేవారు. వీరి కలయికలో వచ్చిన మిస్సమ్మ, మాయాబజార్, గుండమ్మ కథలు క్లాసిక్ సినిమాల్లో వీళ్ళ హాస్యానికి మరణం అనేది లేకుండా చేసి పెట్టాయి. నెక్స్ట్ రమణారెడ్డి హాస్యంలోనే కాదు, విలన్ పాత్రలో కూడా మెరిశారు ఈయన. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జన్మించిన ఈయన స్టేజ్ ఆర్టిస్టుగా తన ప్రయాణాన్ని ప్రారంభించి సినీ పరిశ్రమలో నిలిచిపోయారు. మాయాబజార్, మిస్సమ్మ, గుండమ్మ కథ లాంటి చిత్రాల్లో ఆయన చేసిన హాస్యాన్ని ఇప్పటికీ ప్రేక్షకులు గుర్తుంచుకుంటారు. రేలంగి, రమణారెడ్డి ఈ కాంబినేషన్ హాస్యానికి పునాది లాంటిది. ఇక తెలుగు హాస్యంలో మరొక చిరస్మరణీయమైన పేరు అల్లు రామలింగయ్య. వెయ్యికి పైగా చిత్రాల్లో నటించి హాస్యంలో తనదైన ముద్ర వేశారు ఈయన. ముత్యాల ముగ్గు, యమగోల, ఇంద్ర వంటి చిత్రాల్లో ఆయన నటన చూసిన వారు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆయన అల్లుడు ఎవరో కాదు, మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన మనవడు అల్లు అర్జున్, గ్లోబల్ స్టార్. ఇకపోతే పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చేసరికి రాజబాబు తెలుగు సినీ పరిశ్రమలో హాస్యరాజు అయ్యారు. ఆయన నటనలో సహజ సహజత్వం, ముఖ హావభావాలు ప్రేక్షకుల్ని చాలా ఆకట్టుకుంటాయి. అందరూ దొంగలు, తాత మనవడు, అన్నదమ్ముల అనుబంధం వంటి చిత్రాల్లో ఈయన హాస్య నటుడిగా వెలిగించారు.
నెక్స్ట్ ఇప్పుడు మనం తెలుగు హాస్యానికి ఒక తిరుగులేని రాజు గురించి మాట్లాడుకుందాం. ఆయన ఎవరో కాదు, the Brahmi software Brahmanandam గారు. ఈయన గురించి తెలుసుకుందాం. ఈయన గిన్నిస్ రికార్డు సాధించిన నటుడు. వెయ్యికి పైగా చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల్ని నవ్వించారు ఆయన. మనీ, వినోదం, మన్మధుడు, కిక్, దూకుడు వంటి చిత్రాల్లో ఆయన అద్భుతమైన హాస్యాన్ని చూపించారు. పద్మశ్రీ అవార్డు అందుకున్న ఈ గ్రేట్ కమీడియన్ ఒక హాస్య నటుడిగా తెలుగు సినిమాకు బహుమతి అనే చెప్పాలి. ఇక ఎంఎస్ నారాయణ మద్యం తాగిన వ్యక్తిగా కనిపించే పాత్రలను అద్భుతంగా పోషించారు. ఆయన హాస్య టైమింగ్ అలాంటి పాత్రలకు సరిగ్గా సరిపోతుంది. దూకుడు, శంకర్దాదా ఎంబీబీఎస్, రెడీ, బాద్షా వంటి చిత్రాల్లో ఆయన హాస్యం చిరస్మరణీయం. ఆయన లేకపోవడం తెలుగు ఇండస్ట్రీకి తీరని లోటు. చాలా తొందరగా వెళ్ళిపోయారు ఆయన. వేణుమాధవ్ తెలుగు చిత్ర పరిశ్రమకు గొప్ప హాస్య నటుడైన ఆయన మిమిక్రీతో పాటు ఎన్నో హాస్య పాత్రల్ని పోషించారు. ఛత్రపతి, దిల్, పోకిరి, లక్ష్మి వంటి చిత్రాల్లో ఆయన పాత్రలు ప్రజాదరణ పొందాయి. ఆయన అకాల మరణం తెలుగు సినీ పరిశ్రమకు తీరని నష్టం. ఇకపోతే సునీల్ తన కెరీర్ను కమెడియన్గా ప్రారంభించి హీరోగా మారిన అరుదైన వ్యక్తి. నువ్వు నేను, నువ్వు నాకు నచ్చావు, అందాల రాముడు, మర్యాద రామన్న వంటి చిత్రాల్లో ఆయన కామెడీ ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్విస్తుంది. Last but not the least Vennela Kishore ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న కామెడీ స్టార్. ఇప్పటి హాస్య నటుల్లో వెన్నెల కిషోర్ టాప్ ప్లేస్లో ఉన్నారు. ఆయన సర్కాస్టిక్ హాస్యం, అభినయం తెలుగు సినిమాను కొత్త స్థాయికి తీసుకెళ్ళింది. దూకుడు, బాద్షా, గీత గోవిందం, భీష్మ వంటి చిత్రాల్లో ఆయన హాస్యం విపరీతమైన ఆదరణ పొందింది. ఇదే మన తెలుగు హాస్య నటుల అద్భుతమైన ప్రయాణం. వీరి నవ్వులు తెలుగు సినీ ప్రేక్షకులకు అపరిమితమైన ఆనందాన్ని అందించాయి. మీకు వీళ్లలో ఎవరి కామెడీ బాగా నచ్చింది? కమెంట్స్లో చెప్పండి. మరి మర్చిపోకండి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం. ఓకేనా? ఇది ఇవాల్టి టాపిక్. త్వరలో మరో అద్భుతమైన టాపిక్తో మళ్ళీ కలుద్దాం. సంతోషంగా ఉండండి, నవ్వుతూ ఉండండి.